లైవ్ టెస్ట్ నిర్వహించుకోబోతున్నాం. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అందులో జాయిన్ అయ్యేసి లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. ఇక్కడ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడంలో ఏదైనా ఎర్రర్ వస్తే మీరు ఏం చేయండి అంటే టెలిగ్రామ్ గ్రూప్లో సర్చ్లో కనుక చూసుకుంటే శ్రీ సాయి ట్యుటోరియల్ని సెర్చ్ చేయండి, మన ఛానల్ అనేది వస్తుంది. ఆ రకంగా జాయిన్ అవ్వండి. ఇక మనం లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్, భాషలో పరిమిత సంఖ్యలో ఉన్నటువంటి ఆయా ధ్వనులను భిన్నంగా కూర్చడం ద్వారా అసంఖ్యాకమైనటువంటి పదజాలాన్ని సృష్టించడం అనేది ఈ లక్షణానికి చెందినది. ఆప్షన్ 1 ద్వివిధ నిర్మాణం, ఆప్షన్ 2 సృజనాత్మకత, ఆప్షన్ 3 ప్రత్యేకత, ఆప్షన్ 4 సాంస్కృతిక ప్రసారణ. ఇక్కడ లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా 5 నుంచి 10 సెకండ్ల సమయం అనేది ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ చదివి నేను ఆప్షన్స్ అన్ని చదివేలోపు ఫాస్ట్గా మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేస్తూ ఉండాలి. ఈ లైవ్ టెస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూస్తున్న వాళ్ళంతా కూడా నేను ఆన్సర్ని రివీల్ చేసేలోపు మీరు వీడియోని పాజ్ చేసేసుకొని ఎగ్జామ్ని అటెంప్ట్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 ద్వివిధ నిర్మాణం అండి. ఇక్కడ ఈ భాషా లక్షణాల్లో ఈ ద్వివిధ నిర్మాణం అనేటువంటి లక్షణం అనేది ఏం తెలుపుతుంది అంటే భాషలో పరిమిత సంఖ్యలో ఉన్నటువంటి ఆయా ధ్వనులను భిన్నంగా కూర్చడం ద్వారా అసంఖ్యాకమైనటువంటి పదజాలాన్ని సృష్టించడం అనేది ఈ లక్షణానికి చెందినది. ఫర్ ఎగ్జాంపుల్గా మనం చూసుకుంటే కాకి అని నార్మల్గా పిలిచామనుకోండి, కావు కావు అనేటువంటి కాకి అనేది వస్తుంది. అలా కాకుండా కాకి అన్నామనుకోండి, మనకు పోలీసు వాళ్ళు వేసుకునేటువంటి కాకి చొక్కాకు సంబంధించినటువంటి అంశం అనేది వస్తుంది. ఈ రకంగా అల్ప సంఖ్యలో పరిమిత సంఖ్యలో ఉన్నటువంటి ఆయా ధ్వనులను భిన్నంగా కూర్చడం ద్వారా అనేకమైనటువంటి పదజాలాన్ని సృష్టించడాన్ని తెలిపేటువంటి లక్షణం ఏంటి అంటే ద్వివిధ నిర్మాణం. తర్వాత రెండవ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచండి. ఇటువైపు వాదాలు, దానికి సంబంధించినటువంటి ఇతర పేర్లు, దీనికి సంబంధించినటువంటి జతపరచడం అనేది రెండవ క్వశ్చన్గా మీకు ఇవ్వడం జరిగింది. ఫాస్ట్గా దీని యొక్క ఆన్సర్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 CDAB అండి. ఇక్కడ మనకు మీరు ఏం చేయండి అంటే చాలామంది ఈ రకంగా గీతలు పెట్టుకుంటూ ఉంటారు. ఆ గీతలు పెట్టుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే ఎగ్జామ్లో మనకు కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ దైవదత్తానికి మరొక దైవదత్తవాదానికి మరొక పేరు ఏంటి అంటే భగవద్దత్తవాదం. కాబట్టి ఇక్కడ ఏం చేయండి అంటే సి అనేది పెట్టేసుకోండి. దాని తర్వాత బౌబౌవాదాన్ని మనం ఏమంటాము అంటే ధ్వని అనుకరణవాదము అని అంటాము. ఇక్కడ ఏమొస్తుంది అంటే డి అనేది వస్తుంది. దాని తర్వాత ప్రకంపనవాదాన్ని మనం ఏమంటాము అంటే డింగ్ డాంగ్ వాదము అని కూడా అంటాము. కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది? ఈ అనేది వస్తుంది. దాని తర్వాత మనకు టట్టట్ వాదము. టట్టట్ వాదం అనే దీన్నే మనము పూపువాదము లేదా సంకేతవాదము మరియు ఆశ్చర్యవాదము అని కూడా అంటాము. కాబట్టి ఇక్కడ మనకి ఏమొస్తుంది అంటే ఏ అనేది వస్తుంది. అదేవిధంగా మనకు టక్ టక్ వాదము, టక్ టక్ వాదాన్ని మనకి ఇక్కడ న్యూ బుక్లో చూడొచ్చండి. దీన్ని ఏమంటారు అంటే మౌఖిక అభినయవాదము అని అంటారు. వీటన్నింటి గురించి నెక్స్ట్ క్వశ్చన్స్లో మనము తెలుసుకుందాం. కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది? బి అనేది వస్తుంది. ఈ రకంగా పెట్టుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే డైరెక్ట్గా ఇప్పుడు 1 సి తర్వాత డి తర్వాత ఈ ఏబి అనేది ఎక్కడ ఉందండి? ఫస్ట్ ఆప్షన్లో ఉంది. కాబట్టి ఇక్కడ సులభంగా మనం ఆన్సర్ అనేది చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రకంగా గీతలు పెట్టుకున్నాం అనుకోండి, దాన్ని దీనికి దాన్ని దీనికి మనకు పోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఫాలో అవ్వండి. తర్వాత మూడవ క్వశ్చన్, అమూర్త అంశాల గురించి మాట్లాడగలిగి భూత భవిష్యత్ వర్తమానాల గురించి మాట్లాడగలగడం అనేది. ఆప్షన్ 1 శబ్దార్థాల సాంకేతిక సంబంధం, ఆప్షన్ 2 వక్తృత్వ శ్రోత విపరిణామం, ఆప్షన్ 3 సృజనాత్మకత, ఆప్షన్ 4 ప్రేరణ దూరత. ఫాస్ట్గా దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 ప్రేరణ దూరత అండి. ఇదేం తెలియజేస్తుంది అంటే అమూర్తమైనటువంటి మన కంటికి కనిపించినటువంటి అంశాల గురించి మాట్లాడగలిగి భూత భవిష్యత్ వర్ధమానాల గురించి కూడా మాట్లాడగలగడాన్ని తెలియజేసేటువంటి భాషా లక్షణం ఏది అంటే ప్రేరణ దూరత. తర్వాత నాలుగవ క్వశ్చన్, భాష అనంతమైన వాక్యాల సముదాయం అని నిర్వచించినది ఎవరు? Option 1 MN Black, option 2 Isler, option 3 వచ్చేసి హాకెట్, ఆప్షన్ 4 వచ్చేసి రామచంద్ర వర్మ. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 ఎంఎన్ బ్లాక్ అండి. భాష అనంతమైనటువంటి వాక్యాల సముదాయం అని తెలియజేసింది ఎవరు అంటే ఎంఎన్ బ్లాక్. అదేవిధంగా బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష అని తెలియజేసింది ఎవరు అంటే ఇజ్లర్. అదేవిధంగా మనకు మిగిలినటువంటి నిర్వచనాలు నెక్స్ట్ క్వశ్చన్స్లో తెలుసుకుందాం. తర్వాత ఐదవ question, introduction to transformational grammar అనేటువంటి గ్రంథాన్ని రచించినది ఎవరు? Option 1 MN Black, option 2 Stuart, option 3 Hackett, option 4 వచ్చేసి రామచంద్ర వర్మ.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 ఎంఎన్ బ్లాక్ అండి. ఈయన ఏమన్నాడండి, ఇంతకుముందు భాష అనంతమైనటువంటి వాక్యాల సముదాయం అని తెలియజేసింది కూడా ఎంఎన్ బ్లాకే. అదేవిధంగా ఈయన రచించినటువంటి గ్రంథం ఏంటి అంటే ఇంట్రడక్షన్ టు ట్రాన్స్ఫర్మేషనల్ గ్రామర్ అనేటువంటి గ్రంథాన్ని కూడా రచించాడు. చాలా ముఖ్యమైనటువంటి గ్రంథము, తప్పకుండా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అనేది చేయండి. తర్వాత ఆరవ క్వశ్చన్, వడ్డించాం రండి అన్నప్పుడు ఆ భాష తెలిసిన వాళ్ళు వస్తారు, ఇతర భాషా వ్యవహార్తులు రారు. ఇది ఈ భాషా లక్షణానికి సంబంధించింది. ఆప్షన్ 1 శబ్దార్థాల సాంకేతిక సంబంధం, ఆప్షన్ 2 వక్తృశ్రోత విపరిణామం, ఆప్షన్ 3 ప్రత్యేకత, ఆప్షన్ 4 ప్రేరణా దూరత. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 3 ప్రత్యేకత అండి. ఇక్కడ మనకు దీని యొక్క లక్షణం ఏం తెలియజేస్తుంది అంటే, ఇక్కడ చూసుకుంటే మనకు వడ్డించాం రండి అన్నప్పుడు ఆ భాష తెలిసిన వాళ్ళు వస్తారు, వేరే భాష వాళ్ళు రారు. అంటే మనకి ప్రత్యేకత అనేది ఏం తెలియజేస్తుంది అంటే భాషా లక్షణాల్లో వార్తా ప్రసారంలో ప్రేరణ ప్రతిక్రియ అనేటివి రెండూ ఉంటాయి. ఈ రెండింటికి మధ్య సహజ సంబంధం అనేది లేకపోవడాన్ని తెలియజేసేదే ప్రత్యేకత. అంటే ఇక్కడ ఆ భాష తెలిసిన వాళ్ళు వస్తారు అంటే అదొక ప్రతిక్రియ అనేది జరిగింది. అంటే ఆ భాష తెలియని వాళ్ళకు ప్రేరణ అనేది ఎక్కడికి వెళ్ళి ఉంటుందండి అంటే ఆ రెండింటి మధ్య సహజ సంబంధం అనేది ఉండదు. తర్వాత ఏడవ క్వశ్చన్, తాడు బొంగరం లేని పుక్కిటి పురాణం అని ఈ వాదాన్ని అంటారు. ఆప్షన్ 1 దైవదత్తవాదము, ఆప్షన్ 2 ధ్వని అనుకరణవాదము, ఆప్షన్ 3 ధాతువాదము, ఆప్షన్ 4 స్ఫోటవాదము. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 దైవదత్తవాదం అండి. ఇక్కడ మనకు భాషకు మూలం భగవంతుడే లేదా దైవమే అనేటువంటి తెలియజేసేటువంటి వాదమే ఇది దైవదత్త వాదము. దీనికే మిగిలినటువంటి పేర్లు ఏంటి అంటే భగవద్దత్తవాదము, అదేవిధంగా దైవ ప్రసాదవాదము అని అంటారు. అంటే ఇది ఏం చెప్తుంది అంటే శివుడు తన డమరుకాన్ని మ్రోగించినప్పుడు 14 ధ్వనులు ఉద్భవించాయి. ఆ ధ్వనుల్ని మహేశ్వర సూత్రాలు అంటారు. వీటి నుంచే అవే భాషగా మారాయి అని తెలియజేస్తుంది. అంటే వాటికి ఏ రకమైనటువంటి ఆధారం అనేది లేదు కాబట్టే దీన్ని ఏమంటారు అంటే తాడు బొంగరం లేని పుక్కిటి పురాణం అని అంటారు. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్, మానవులు తన ఎదుట ఉన్నటువంటి వ్యక్తికి తమ భావాలను అభిప్రాయాలను వ్యక్తపరచాలనేటువంటి వాంఛల్ని కలిగి ఉంటారు. ఈ వాంఛలే భాషకు మూలం అని తెలిపేటువంటి వాదం ఏది? ఆప్షన్ 1 స్ఫోటవాదము, ఆప్షన్ 2 వివక్షావాదము, ఆప్షన్ 3 సమాలోచనవాదము, ఆప్షన్ 4 మౌఖిక అభినయవాదము.
దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 2 వివక్షావాదం అండి. ఈ వివక్షావాదం అనేది న్యూ టెక్స్ట్ బుక్కు సంబంధించినటువంటి టాపిక్. అదేవిధంగా ఇది ఏం తెలియజేస్తుంది అంటే మానవులు తమ ఎదుట ఉన్నటువంటి వ్యక్తికి తమ భావాలను అభిప్రాయాలను వ్యక్తపరచాలనేటువంటి వాంఛను కలిగి ఉంటారు. ఆ వాంఛకు మూలమే భాష అనేది అని తెలియజేసేటువంటి వాదమే వివక్షావాదము. మనం ట్రైన్లో వెళ్తూ ఉంటే పక్కన వాళ్ళని రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళైతే కదిలించకుండా అస్సలు ఉండరండి. ఏంటంటే ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని వారికి ఏ రకమైనటువంటి అవసరం లేకపోయినా కూడా ఖచ్చితంగా మాట్లాడకుండా ఉండలేరు. అదే ఆడవాళ్ళైతే ఇక మరీ దారుణంగా ఉంటుంది, గుర్తించాలి. తర్వాత 9వ క్వశ్చన్, సరస్వతీదేవి వీణ అయినటువంటి కచపి మోగించడం ద్వారా వెలువడే ధ్వని భాషకు మూలం అని తెలియజేసేటువంటి వాదం ఏది? ఆప్షన్ 1 దైవదత్తవాదము, ఆప్షన్ 2 ప్రకంపనావాదము, ఆప్షన్ 3 ఆశ్చర్యవాదము, ఆప్షన్ 4 స్వతసిద్ధవాదము. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 దైవదత్తవాదం అండి. ఇంతకుముందు దైవదత్తవాదం గురించి తెలియజేసుకున్నాము. ఇది న్యూ టెక్స్ట్ బుక్కు సంబంధించినటువంటి అంశము. అందులో ఏమిచ్చారు అంటే సరస్వతీదేవి వీణ అయినటువంటి కచపి మ్రోగించడం ద్వారా వెలువడేటువంటి ధ్వని అనేది భాషకు మూలమనేది తెలియజేయడం జరిగింది. తర్వాత 10వ క్వశ్చన్, ఉక్తలేఖనం వలన పెంపొందించబడేటువంటి నైపుణ్యాలు ఏవి? ఆప్షన్ 1 శ్రవణం, ఆప్షన్ 2 పఠనం, ఆప్షన్ 3 లేఖనం, ఆప్షన్ 4 పైవన్నీ. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరి అయినవే. ఇక్కడ ఉక్త లేఖనంలో కనుక చూసుకుంటే ఉక్త అంటే ఏంటి అంటే మాట, అదేవిధంగా లేఖనం అంటే మనకు తెలిసిందే రాయడం. ఇక్కడ చూసుకుంటే ఉపాధ్యాయుడు చెప్పింది విని విద్యార్థి రాయడాన్ని ఏమంటారు అంటే ఉక్త లేఖనము అంటారు. ఉక్త లేఖనంలో కనుక చూసుకుంటే ప్రతి పదాన్ని 3 సార్లు చెప్పాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. చెప్పినప్పుడు విద్యార్థి వింటాడు, అదేవిధంగా రాయడం అనేది జరుగుతుంది. దాన్ని మళ్ళీ ఒకసారి ఏం చేస్తాడు అంటే కరెక్టా కాదా అని చదివేసి చెక్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి అన్ని నైపుణ్యాలు ఉక్త లేఖనం ద్వారా మనకు అభివృద్ధి చెందుతాయి. తర్వాత 11వ క్వశ్చన్, తెలుగు అక్షరాలు ఎంత గుండ్రంగా రాస్తే అంత గుండ్రంగా కనిపిస్తాయి అన్నది ఏ లక్షణం? ఆప్షన్ 1 సౌష్ఠవం, ఆప్షన్ 2 రీతి, ఆప్షన్ 3 సమత, ఆప్షన్ 4 భంగిమ.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 సౌష్ఠవం అండి. ఇక్కడ చూసుకుంటే సౌష్ఠవం అనేటువంటి లక్షణం అనేది ఏం తెలియజేస్తుంది అంటే అక్షరాలను అందంగా గుండ్రంగా వ్రాయాలి, పదానికి పదానికి ఒక అక్షర వ్యవధానం అనేది ఉండాలి, అదేవిధంగా వాక్యానికి రెండు అక్షరాల వ్యవధానం అనేది ఉండాలి అనేటువంటి అంశాలను తెలియజేస్తుంది. అట్లా కాకుండా మనకు అందంగా గుండ్రంగా అనేటువంటి పదాలు వచ్చాయి అనుకోండి, సౌష్ఠవాన్ని మీరు క్లిక్ చేసుకోండి. అదేవిధంగా రీతి అనేది ఏం తెలియజేస్తుంది అంటే మనకు అక్షరాలని ఒక వరుస క్రమంలో వ్రాయాలి. అదేవిధంగా సమత అనేది ఏం తెలియజేస్తుంది అంటే అక్షరాలని ఒకే పరిమాణంలో రాయాలి, ఒక అక్షరాన్ని పెద్దగా ఇంకొక అక్షరాన్ని చిన్నగా రాయకూడదు. సంయుక్త అక్షరాలు ద్విత్వ అక్షరాలు వచ్చినప్పుడు కూడా తప్పనిసరిగా పాటించవలసింది ఏది అంటే సమత గుర్తుపెట్టుకోవాలి. సంయుక్త అక్షరాలు అదేవిధంగా ద్విత్వ అక్షరాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా పాటించాల్సినటువంటి లక్షణం ఏంటి అంటే సమత, చాలా ముఖ్యమైనటువంటి బిట్టు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత 12వ క్వశ్చన్, ఉత్తమ లేఖనానికి ఉండవలసినటువంటి లక్షణాల్లో లేనిది. ఆప్షన్ 1 వేగము, ఆప్షన్ 2 దోష సాహిత్యత, ఆప్షన్ 3 భంగిమ, ఆప్షన్ 4 ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 2 దోష సాహిత్యత. ఉత్తమ లేఖనానికి ఉండవలసినటువంటి లక్షణాల్లో దోష సాహిత్యత అనేది ఉండదండి. దోష సాహిత్యత అంటే ఏంటి అంటే దోషం అనేది ఉండాలి. ఇక్కడ దీని ప్లేస్లో యాక్చువల్గా రావాల్సింది ఏంటి అంటే దోష రాహిత్యత. కాబట్టి మనం జాగ్రత్తగా క్వశ్చన్ చదివేటప్పుడు, ఆప్షన్ చదివేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసేసి మనము ఆన్సర్ అనేది పిక్ చేసుకోవాలి. ఇక్కడ దోష రాహిత్యత అంటే ఏంటి అంటే ఎలాంటి దోషాలు లేకుండా రాయడము. వేగం అనేది దేన్ని తెలియజేస్తుంది అంటే విద్యావేత్తల ప్రకారము నిమిషానికి 20 నుంచి 30 పదాలు రాయాలి. ఎప్పటి వరకు అంటే మాధ్యమిక దశకు వచ్చేసరికి. అదేవిధంగా భంగిమ అనేది ఏం తెలియజేస్తుంది అంటే లేఖనోపకరణాన్ని కుడి చేతి యొక్క బొటన వేలుకు చూపుడు వేలుకు మధ్యన చేతి మణికట్టుకు 42 డిగ్రీల కోణంలో ఉండేటట్లు మనము రాయడం అనేది ఉండాలి. తర్వాత 13వ క్వశ్చన్, విద్యావేత్తలు మనోవైజ్ఞానికుల ప్రకారము 4 సంవత్సరాలలో ఎన్ని పదాలను ఉపయోగిస్తారు? ఆప్షన్ 1 200 నుంచి 300 పదాలు, ఆప్షన్ 2 900 నుంచి 1000, ఆప్షన్ 3 1500 నుంచి 1600, ఆప్షన్ 4 వచ్చేసి 2000.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 3 1500 నుంచి 1600 అండి. ఇక్కడ విద్యావేత్తలు మరియు మనోవైజ్ఞానికుల ప్రకారము 4 సంవత్సరాలలో ఎన్ని పదాలను ఉపయోగిస్తారు అంటే 1500 నుంచి 1600. అదేవిధంగా విద్యావేత్తలు మనోవైజ్ఞానికుల ప్రకారం 1 నుంచి 6 సంవత్సరాల మధ్య కాలంలో పదజాల అభివృద్ధి అనేది వేగంగా జరుగుతుంది. అది ఏ రకంగా ఉంటుంది అంటే సంవత్సరాల వారీగా 1 నుంచి 1.5 సంవత్సరంలో 20 పదాలను ఉపయోగించగలుగుతారు. అదేవిధంగా రెండవ సంవత్సరంలో 200 నుంచి 300 పదాలను ఉపయోగించగలుగుతారు. అదేవిధంగా మూడవ సంవత్సరంలో 900 నుంచి 1000 పదాలని, అదేవిధంగా నాలుగవ సంవత్సరంలో 1500 నుంచి 1600, ఐదవ సంవత్సరంలో 2000 పదాలను, అదేవిధంగా ఆరవ సంవత్సరంలో 2500 పదాలను భావ ప్రకటనలో ఉపయోగిస్తారు. తర్వాత 14వ క్వశ్చన్, కొన్ని పుస్తకాలను రుచి చూడాలి, మరికొన్నింటిని ఆస్వాదించాలి, మరికొన్నింటిని నమిలి జీర్ణం చేసుకోవాలి అని నిర్వచించినది ఎవరు? Option 1 Nash, option 2 Bacon, option 3 Godavarthi Suryanarayana, option 4 CP Brown. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 2 బేకన్ అండి. బేకన్, అదేవిధంగా నాష్, దాని తర్వాత గొడవర్తి సూర్యనారాయణ, వీళ్ళు ముగ్గురు క్షుణ్ణపఠనం పైన నిర్వచనాలు అనేవి ఇవ్వడం జరిగింది. నాష్ ఇచ్చినటువంటి నిర్వచనం ఏంటి అంటే గాసట బీసటగా అనేక పుస్తకాలని చదవడం కన్నా విషయం ఒకటైనా క్షుణ్ణంగా చదవడం మిన్న అనేటువంటి క్షుణ్ణపఠనం పైన ఈ రకమైనటువంటి నిర్వచనం అనేది ఇవ్వడం జరిగింది. నాష్ అంటే గాసట బీసటగా అని గుర్తుపెట్టుకోండి. తర్వాత గొడవర్తి సూర్యనారాయణ ఇచ్చినటువంటి నిర్వచనం ఏంటి అంటే ఒక కావ్యాన్ని కానీ ఒక వ్యాసాన్ని కానీ అమూలాగ్రంగా ప్రతి శబ్దం మీద అర్థం మీద దృష్టి ఉంచి చేసేటువంటి పఠనాన్ని క్షుణ్ణపఠనం అంటారు అని తెలియజేసింది ఎవరు అంటే గొడవర్తి సూర్యనారాయణ. తర్వాత 15వ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ 1 ధాతువాదంను ప్రతిపాదించినది యాస్కరాచార్యులు. స్టేట్మెంట్ 2 ఈ వాదం ధాతువులు లేదా క్రియల నుండి భాష ఉద్భవించింది అని తెలియజేస్తుంది. స్టేట్మెంట్ 3 దీన్ని విద్యావేత్తలు అంగీకరించలేదు. ఆప్షన్ 1 2, 3 మాత్రమే సరైనవి, ఆప్షన్ 2 1, 2 మాత్రమే సరైనవి, ఆప్షన్ 3 1, 3 మాత్రమే సరైనవి, ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరి అయినవే. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 2 1, 2 మాత్రమే సరైనది, మూడవది సరైనది కాదు. ఎందుకు అంటే ఈ ధాతువాదాన్ని విద్యావేత్తలు అంగీకరించలేదు అని ఇవ్వడం జరిగింది, కానీ అంగీకరించడం జరిగింది. ఇక్కడ ఈ వాదం ప్రకారం ధాతువులు క్రియల నుండి భాష అనేది ఉద్భవించింది అని తెలియజేస్తుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకు తిను అనేటువంటి ఒక ధాతువు యొక్క దాన్ని తీసుకుంటే కనుక తిన్నాను, తింటున్నాను, తినేశాను, ఈ రకమైనటువంటి అంశాలన్నీ వస్తాయి. కాబట్టి దీనికి ఒక రకమైనటువంటి ప్రూఫ్ అనేది ఉంది కాబట్టి దీన్ని విద్యావేత్తలు అంగీకరించడం జరిగింది. దీన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే యాస్కరాచార్యులు. తర్వాత 16వ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన జత కానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1 మౌఖిక అభినయవాదము బ్లూమ్ఫీల్డ్. స్టేట్మెంట్ 2 అంటే దీన్ని ప్రతిపాదించిన వాళ్ళు సంపాదనావాదము రిచర్డ్ పాజెట్. స్టేట్మెంట్ 3 స్వతసిద్ధవాదము నోమ్ చామ్స్కీ. స్టేట్మెంట్ 4 క్రమ పరిణామ వికాసవాదము డార్విన్. సరికాని జత ఏది అని అనడం జరిగింది. ఆప్షన్ 1 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 3, 4 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 2 1, 2 అండి. ఇక్కడ సరికాని జత ఏది అని అనడం జరిగింది. ఇక్కడ మౌఖిక అభినయవాదాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే రిచర్డ్ పాజెట్ అండి. దీన్నే మనము టక్ టక్ వాదం అని కూడా అంటాము. ఇది ఏం తెలియజేస్తుంది అంటే మనం మౌఖికంగా చేసేటువంటి అభినయాల ద్వారా వచ్చేటువంటిదే భాష అని తెలియజేస్తుంది ఈ వాదం. దీన్ని ప్రతిపాదించింది ఎవరు? రిచర్డ్ పాజెట్. అదేవిధంగా సంపాదనావాదము లేదా దీన్నే మనం ఏమంటాము అంటే అనుభవవాదము అంటాము. దీన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే బ్లూఫీల్డ్ అండి. ఇదేం తెలియజేస్తుంది అంటే మానవుడు తన చుట్టూ ఉండేటువంటి పరిసరాల నుండి అనుభవపూర్వకంగా సంపాదించుకోవడం వలన కొన్ని అనుభవాల వలన ఏర్పడిందే భాష అని తెలియజేసేది ఏంటి అంటే సంపాదనావాదము. స్వతసిద్ధవాదము ప్రతిపాదించింది ఎవరు అంటే నోమ్ చామ్స్కీ. ఇది ఏం తెలియజేస్తుంది అంటే భాష అనేది మానవునికి పుట్టుకతోనే వచ్చింది అని తెలియజేసేటువంటి వాదం ఏంటి అంటే స్వతసిద్ధవాదం అండి. వాదాలన్నింటిలోకెల్లా కూడా ఒక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి వాదం ఏంటి అంటే స్వతసిద్ధవాదము అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా క్రమ పరిణామవాద వికాసవాదాన్ని ఎవరు ప్రతిపాదించారు అంటే డార్విన్ ప్రతిపాదించడం జరిగింది. ఇదేం తెలియజేస్తుంది అంటే ఆదిమ మానవుడు జంతువుల నుండి మానవుడు ఏ రకంగా పరిణామం చెందుకుంటూ వచ్చాడో భాష కూడా అలాగే పరిణామం చెందుకుంటూ వచ్చింది అని తెలియజేసేటువంటి వాదం ఏంటి అంటే క్రమ పరిణామ వికాసవాదము. తర్వాత 17వ క్వశ్చన్, క్రింది వాటిలో స్వభావవాదులు ఎవరు? Option 1 Plato, Demetrius, option 2 Aristotle, Pythagoras, option 3 Plato, Aristotle, option 4 Plato, Pythagoras. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 ప్లేటో పైథాగరస్ అండి. ఇక్కడ గ్రీకు తత్వవేత్తల్ని రెండు రకాలుగా వర్గీకరించారు. అందులో మొదటిది స్వభావవాదులు, రెండవది సంకేతవాదులు.
స్వభావవాదులు ఏంటంటే సహజ సిద్ధమైనది అని తెలియజేసేటువంటి వాళ్ళు ఎవరు అంటే స్వభావవాదులు. వాళ్ళు ఎవరు? ప్లేటో, పైథాగరస్. అదేవిధంగా సంకేతవాదులు, సంకేతాల ద్వారా మనకు భాష అనేది వచ్చింది అని తెలియజేసేవారు ఎవరు అంటే సంకేతవాదులు. వాళ్ళు ఎవరు అంటే అరిస్టాటిల్ మరియు డెమోటియస్. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత 18వ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? స్టేట్మెంట్ 1, ఈశ్వర సంకేతం అనేది ఈశ్వర సంకేత శక్తి వల్లనే భాష ఉద్భవించింది అని తెలియజేసేవారు వైయాకరణులు. స్టేట్మెంట్ 2, భాష మానవ జనితమైనది అని తెలియజేసేవారు నయాకరణులు. ఆప్షన్ 1 1, 2 మాత్రమే సరైన, 1, 2 సరైనవి. ఆప్షన్ 2 1 మాత్రమే సరైనది. ఆప్షన్ 3 2 మాత్రమే సరైనది. ఆప్షన్ 4 ఏది కాదు. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 ఏది కాదండి. మన దేశంలో ఉండేటువంటి భాషా ప్రవక్తలను రెండు రకాలుగా విడగొట్టారు. అందులో మొదటిది ఏంటంటే నయాకరణులు. వీళ్ళు ఏం చెప్తారంటే ఈశ్వర సంకేత శక్తి వల్లనే భాష ఉద్భవించింది అని వీరు నమ్ముతారు. వారిని ఎవరు ఏమంటారు అంటే నయాకర్ణులు అంటారు. రెండవది వయాకర్ణులు. వీళ్ళు ఏంటి అంటే భాష అనేది మానవుల వల్లనే జనితమైంది అని తెలియజేసేవారు ఎవరు అంటే వయాకర్ణులు. ఇక్కడ రివర్స్లో ఇచ్చాం కాబట్టి ఏది కాదు అనేది దీని యొక్క సరి అయినటువంటి సమాధానం అవుతుంది. తర్వాత 19వ క్వశ్చన్, సాధనమున పనులు సమకూరు ధరలోన అనేది ఈ వాదానికి సంబంధించినది. ఆప్షన్ 1 సంపాదనావాదము, ఆప్షన్ 2 స్వతసిద్ధవాదము, ఆప్షన్ 3 క్రమ పరిణామ వికాసవాదము, ఆప్షన్ 4 స్ఫోటవాదము. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 సంపాదనావాదం అండి. దీన్నే మనం అనుభవవాదము అని కూడా అంటాము. మానవుని చుట్టూ ఉన్నటువంటి పరిసరాల్లో ఏర్పడ్డటువంటి అనుభవాల ద్వారానే, అంటే చాలా అనుభవాలు అనేటివి చూస్తూ ఉన్న కొద్దీ భాష అనేది ఆ రకంగా నేర్చుకున్నాడు అని తెలియజేస్తుంది. అదేంటి అంటే సాధనమున పనులు సమకూరు ధరలోన అనేటువంటి వాక్యం అనేది మనకి దేన్ని తెలియజేస్తుంది అంటే సంపాదనావాదం గురించి తెలియజేస్తుంది. తర్వాత ఈరోజు ప్రశ్న 20వ ప్రశ్న. దీన్ని ఏం చేయండి అంటే మీరు ఈ లైవ్ చాట్లో కాకుండా దీని యొక్క సమాధానాన్ని క్రింద కామెంట్ సెక్షన్ అనేది ఉంటుంది. ఈ టెస్ట్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. 20వ క్వశ్చన్, విద్యార్థికి ముందుగా 0, తర్వాత అర సున్నా, తర్వాత అడ్డగీతలు, నిలువు గీతలు నేర్పిన తర్వాత ఆకారంలో దగ్గరి పోలికలు ఉన్నటువంటి అక్షరాలను బోధించాలి అని తెలిపేటువంటి లేఖనా పద్ధతి ఏది? దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.